శివలింగ సమాజం సభ్యులందరికీ శరణో శరణార్థి ఈ రోజు మన క్యాలెండర్ ఆవిష్కరణకు వచ్చిన సభ్యులందరికీ శరణార్థి ఈ రోజు మన క్యాలెండర్ వర్షం ముఖ్య అతిథిగా మన గౌరవ అధ్యక్షుడు నేతి మహేశ్వర అన్నగారు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు అన్నగారు స్టేజ్ మీద రావాలని కోరుకుంటున్నాం అట్లనే మన సమాజం అధ్యక్షుడు అల్లి భద్రనా గారు కూడా స్టేజ్ మీదకి రావాలని కోరుకుంటున్నాం అలాగే వైస్ ప్రెసిడెంట్ మత్తి మురిగి సార్ అలాగే మన శ్రావణ్ కుమార్ మన టెజరర్ అయిన శివశేఖర్ గారు కూడా స్టేజ్ మీదకి రావాలి అట్లానే మన సలహాదారు మన ఎస్ఐ మారుతి సార్ కూడా స్టేజ్ మీదకి రావాలని కోరుకుంటున్నాం అలానే టెజరర్ అయిన సహాయ టెజరర్ అయిన మన మాణిక్య గారు కూడా ముందుకు రావాలని కోరుకుంటున్నాం అట్లానే మన సభ్యులందరూ కూడా పైకి వచ్చేసి క్యాలెండర్ ఆవిష్కరణకి సహకరించాలని కోరుకుంటున్నాం ఇప్పుడు మన గౌరవ అధ్యక్షుడు నేతి మహేష్కార్ అన్న చేతి మీదుగా క్యాలెండర్ ఆవిష్కరణ చేయాలని కోరుకుంటున్నాం అట్లానే శాల్వతో సన్మానం చేయాలి అన్నగారికి వీరశివ లింగా సమాజానికి ఏడు సంవత్సరం నుంచి క్యాలెండర్ కి స్పాన్సర్ చేసిన సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సంవత్సరం కూడా స్పాన్సర్ ఇచ్చిన మన నేతి మహేష్ గారికి చాలా చాలా ధన్యవాదాలు అలాగే మన శివకుమార్ గారు సిద్ధార్థ క్యాటరింగ్ సర్వీస్ అని వాళ్ళు కూడా మన సమాజానికి స్పాన్సర్ గా ముందుకు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు అట్లానే శివ శివశేఖర్ శంకర్ మన టిఫిన్ సెంటర్ ఆయనకు కూడా చాలా ధన్యవాదాలు శ్రీ లక్ష్మీ వినాయక వాటర్ సర్వీస్ దిలీప్ గారికి కూడా చాలా చాలా ధన్యవాదాలు మన ఎంఎస్ ట్రావెల్స్ ఈ మాణికమ్మ గారికి మన కొకటిపల్లి సమాజానికి స్పాన్సర్ చేసినందుకు సార్ కూడా చాలా ధన్యవాదాలు ఎస్కే ప్రొఫైల్ ఇండస్ట్రీ చౌదరి గారికి కూడా మన కుక్కపల్లి సమాజం నుంచి చాలా చాలా ధన్యవాదాలు మన శివలింగప్ప షికాక్ ఇంజనీరింగ్ ల్యాబ్ ప్రైవేట్ లిమిటెడ్ ప్రశాంత్ నగర్ ఆ సారి కూడా మన కుక్కపల్లి సమాజం సమాజం నుంచి చాలా చాలా ధన్యవాదాలు ఎస్వి ప్రసాద్ బాబు గారు ఆయన కూడా ఏడు సంవత్సరం నుంచి కంటిన్యూగా మన సమాజానికి స్పాన్సర్ చేస్తున్నారు ఆయనకు కూడా చాలా చాలా ధన్యవాదాలు శ్రీ బ్రహ్మరామ ట్యూటోరియల్ మన నాగేంద్రప్ప కొడుకు కూడా చాలా ధన్యవాదాలు శ్రావణ్ కుమార్ గారికి అట్లానే మన కొరియర్ నడిపిస్తూ ప్రొఫెషనల్ కొరియర్ మన ప్రభాకర్ గారు లాస్ట్ ఇయర్ నుంచి కంటిన్యూగా స్పాన్సర్ చేసినందుకు వాళ్ళకు కూడా చాలా ధన్యవాదాలు ఎస్ఏఎం ఈ సంవత్సరం కొత్తగా స్పాన్సర్ గా ముందుకు వచ్చినందుకు ఈ వీళ్ళ కూడా మన సుమ వీళ్ళకు కూడా మన కుకటిపల్లి సమాజం నుంచి ధన్యవాదాలు కేతకి సంగమేశ్వర్ కిరాణా షాపు మన సిద్ధప్ప కూడా ఒకటిపల్లి సమాజం నుంచి ధన్యవాదాలు దక్ష ట్రాన్స్పోర్ట్ సర్వీస్ మన ప్రేమ్ సాగర్ కూడా ఒకటిపల్లి సమాజం నుంచి ధన్యవాదాలు కొత్తగా హోటల్ అండ్ రెస్టారెంట్ ఎస్ఆర్ఎస్ గ్రాండ్ అని మన రమేష్ హోటల్ పెట్టి ఆయన కూడా మన సమాజానికి స్పాన్సర్ గా వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు ఇప్పుడు ఈ స్పాన్సర్ చేసిన అందరికి ఒక్కొక్కరికి ఒకపల్లి సమాజం నుంచి సన్మానం చేయాలి ఎవరికైతే మీ చుట్టాలకి బంధువులకి క్యాలెండర్ ఇచ్చే వాళ్ళకి చెప్పిన తర్వాత అక్కడ ఎవరి మీద క్యూఆర్ స్కానర్ ఉంటుంది క్యూఆర్ స్కానర్ స్కాన్ చేస్తే దాంట్లో మనం ఇప్పటివరకు మనం సమాజం తరఫున వేసిన ప్రోగ్రామ్స్ అన్ని యూట్యూబ్లో లింక్ అవుతాయి మనం ఏమేమి చేసాము చిన్న పిల్లలు నాట్యం చేయడము పాటలు పాడడము ట్వంటీ సిక్స్ జనవరిది ఫిఫ్టీన్త్ ఆగస్ట్ది సెలబ్రేషన్స్ ప్యానెల్లో ఉన్న వాళ్ళని జన్మదిన కార్యక్రమాలు అన్ని దాంట్లో ఉంటాయి కాబట్టి దయచేసి క్యాలెండర్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి క్యూఆర్ స్కానర్ గురించి కూడా కొద్దిగా చెప్పగలరు మన మొదటి కాలమాణిని రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ చేశాము కంటిన్యూగా ఇది ఏడవ సంవత్సరము ఇదే రకంగా మిగతా స్పాన్సర్ అందరికీ ప్రతి సంవత్సరం మీ సహకారం మాకు ఉండాలి దయచేసి కొత్త వాళ్ళని కూడా యాడ్ చేయండి వచ్చే సంవత్సరం పదో సంవత్సరం కింద వస్తుంది సమాజం పెట్టి పదో సంవత్సరం అనే క్యాలెండర్ వేస్తా ఉన్నాము వీలైతే తెలిసిన వాళ్ళని కూడా పరిచయం చేయించండి స్పాన్సర్స్ కింద ధన్యవాదాలు గారు నిజంగా చెప్పాలంటే క్యాలెండర్ ఇంత మంచిగా రాసి తిద్దినందుకు అసలు ఆ ఫోటోలతో సపాటు కింద డేట్ తో సహా గుర్తు పెట్టుకుని సార్ ప్రింట్ చేసుకున్నాడు ఆ సార్ది ఈ వయసులో కూడా ఇంత మంచి మెమరీ పనిచేస్తుందంటే మా ఒకటిపల్లి సమాజం అర్థుడికి చాలా మన అందరి తరఫు చాలా ధన్యవాదాలు చెప్పాలి ఎందుకంటే ప్రతి సంవత్సరం ఏదో ఒకటి అప్డేట్ చేస్తా ఉన్నారు మా సమాజానికి ఎంత కృషి చేసి ఎన్ని ఒక నెల రోజు దానికి కష్టపడి దాని పేరు ఫోటో చూసి ఏ రోజు డేట్ జరిగింది ఏ ప్రోగ్రాం జరిగింది అనేది ఈ రోజు ఈ సంవత్సరం మీకు కొత్తగా రాశారు ప్రతిసారి ఓన్లీ ఫోటో చేస్తుండే కానీ ఈసారి మాత్రం ఫోటో చేసి డేట్ తో సహా గుర్తు పెట్టుకొని రాసినందుకు ఒకడపల్లి సమాజం తరఫు నుంచి అందరి తరఫు నుంచి చాలా ధన్యవాదాలు సారికి మన అందరి తరఫు నుంచి సన్మానం చేయాలి ఎందుకంటే చాలా కష్టపడ్డాడు క్యాలెండర్ అన్నది మామూలు విషయం కాదు క్యాలెండర్ అట్లనే రెండు విషయాలు మాట్లాడాలని కోరుకోవచ్చు నిరసక బంధువులందరికీ శరణు శరణార్థులు మనం ఈ కాలమాన్ని ఏడు సంవత్సరాల నుండి ఏకధాటిగా తీసుకొని పోతున్నాము అయితే ప్రతి సంవత్సరం ఏదో ఒక కొత్త ఇది దీంట్లో చూపిస్తున్నాము ఈసారి ఏం చేసినామంటే సుఖాంత్ శేఖర్ ఎఫర్ట్స్ వలన క్యూఆర్ కోడ్ అనేది కొత్తగా కనిపెట్టి దాంట్లో మొత్తం మన ప్రోగ్రామ్ అయినవన్నీ స్కాన్ చేసినాం అవి స్కాన్ చేసినామంటే ప్రోగ్రామ్స్ అన్ని మనం చూసుకోవచ్చు అది ఒకటి అలాగే మనం ప్రతి సంవత్సరం పిక్చర్స్ పెడుతున్నాము ఆ పిక్చర్స్ దేనికి సంబంధించినయో ఇంతవరకు కింద వాళ్ళం కాదు అది కూడా ఈసారి ఏం చేసినామంటే పిక్చర్స్తో పాటు కింద అది ఏ అకేజన్లో ఆ ఫోటో పెట్టినామనేది వివరంగా క్లుప్తంగా చెప్పినాము ఇవి ఈ సంవత్సరము సంస్కరణలు ప్రతి సంవత్సరం ఇంకా ముందు కూడా ఇంకా కొన్ని వినూత్న పథకాలతో ముందుకు వస్తున్నామని ఇది చేస్తాము ఒక విషయం ఏమంటే మీరు కూడా అందరికీ కోఆపరేట్ చేయాలి ఎప్పుడు పిలిచినా గా వచ్చేటట్టు ఉండాలి ఈ విధంగానే కోఆపరేషన్ ఉండాలని నేను మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను మన సమాజం సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు మనము ప్రతి సంవత్సరము క్యాలెండర్ క్యాలెండర్ ఆవిష్కరణ చేస్తూనే ఉన్నాము ఈ క్యాలెండర్ ఆవిష్కరణకు ఆదరించి డొనేట్ చేసి ప్రతి సభ్యులు కూడా మనకు సహాయపడుతున్నారు ఈ క్యాలెండర్ డొనేషన్ వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు థ్యాంక్ యూ అందరికీ ముఖ్యంగా మన గౌరవ అధ్యక్షులు నేటి మహేశ్వరన్న ప్రెసిడెంట్ గారు భద్రన్న గారు వైస్ ప్రెసిడెంట్ కార్యదర్శి మన డాక్టర్ సాబ్ సుఖాంత్ పోషాధికారి శివశేఖర్ వైస్ ప్రెసిడెంట్ శేఖర్ అందరికీ చాలా ధన్యవాదాలండి ఇది ప్రతిసారి ఏడు సంవత్సరం చేస్తున్నారు చాలా మంచి ప్రోగ్రామ్ ఇది ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే కంటిన్యూ చేయాలి ఎవ్రీ ఇయర్ కొంత ప్రోగ్రెస్ కనిపిస్తుంది మనకు ఈసారి కూడా చాలా ప్రోగ్రెస్ ఉంది కొన్నిసారి ఉత్త ఫోటోలు వేసేవాళ్ళు ఈసారి ఫోటోతో సహా డేట్తో సహా అకేషన్ కూడా రాసింద్రు చాలా సంతోషం ఇట్లనే కంటిన్యూ చేయాలని కోరుకుంటూ నేను యోగా టీచర్ కాబట్టి రెండు విషయాలు యోగ గురించి చెప్తాను మీరు దయచేసి మార్నింగ్ యోగా చేసినా చేయకుండా బిఫోర్ ఫైవ్ ఏఎం ఐదు గంటల లోపల నిద్ర లేవండి మూడు నుంచి ఐదు వరకు బ్రహ్మముహూర్తం ఉంటుంది బ్రహ్మమూత్రంలో నిద్రలేస్తే మనకు మూలాధార చక్ర కింద ఉంటుంది ముండి కింద అది యాక్టివేట్ అవుతుంది ఒకసారి యాక్టివేట్ అయితే ఇరవై నాలుగు గంటలు మనం యాక్టివ్గా ఉంటాం ఏం చేసినా చేయకూడదు గుర్తు గుర్తుపెట్టుకోండి యోగా చేస్తే చాలా మంది హెల్త్ ఇది వెల్త్ ఆరోగ్యమే థ్యాంక్ యూ సమాజం సభ్యులు ఎవరన్నా మాట్లాడాలంటే ముందుకొచ్చి మా సమాజం వచ్చి రెండు విషయాలు చెప్పాలని కుకట్పల్లి సమాజానికి ఇన్ని రోజులు అసలు వీడియో తీశారు ఫోటోగ్రాఫర్ ఎవరు లేకుంటే మన వీడే విజయ విజయ్ సొంతంగా ఆయననే నేను మా సమాజానికి సేవ చేస్తాను ముందుకు వచ్చేసి నేను ఉన్నాను మీరు ఏ ప్రోగ్రాం అయినా సరే నాకు ఒక ఇన్ఫర్మేషన్ ఏంటి ముందు ఇస్తే నేను ఇట్లా వచ్చేసి మీ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ గా ఒక యూట్యూబ్ లో చూపిస్తా అని ముందుకు వచ్చినందుకు మన విజయ్ కుమార్ కి చాలా ధన్యవాదాలు నిజంగా ఎన్ని క్యాలెండర్లు ఉన్నాయి మన క్యాలెండర్ క్యూఆర్ కోడ్ ఇట్లా పెట్టేసి ఈ విధంగా అయితే ఏ క్యాలెండర్ ఇప్పటి వరకు అయితే నేను చూడలేదు క్యూఆర్ కోడ్ అనేది ఒక ప్రోడక్ట్ మీద ఉంటది ఒక దేని మీదనే ఉంటది కానీ క్యాలెండర్ మీద మన ప్రోగ్రాము ఇట్లా స్కాన్ చేసి చూడడం అనేది ఫస్ట్ టైం అనుకుంటాను నేనైతే ఎక్కడ చూడలేదు ఇప్పుడు వరకు ఎన్ని సంవత్సరం నుంచి నాకు యాభై సంవత్సరం వచ్చి ఏ క్యాలెండర్ లో కూడా ఇట్లాంటిది లేదు కానీ ఈ గొప్పతనము మన శివశంకర్ సారు మా విజయ్ కి మాత్రమే చెందుతుంది ఎందుకంటే వాళ్ళిద్దరు ప్లాన్ చేసి ఈ విధంగా దీనికి సజెషన్ చేసినందుకు మన శివశేఖర్ గారి కూడా ఒక శాదం సన్మానం చేయాలి ఎందుకంటే చాలా సహకరించారు క్యాలెండర్ గురించి పెద్ద మనుషులు అందరూ మీ అందరికీ చాలా ధన్యవాదాలు మన క్యాలెండర్ ఓపెనింగ్ వచ్చిన సభ్యులందరికీ సన్మానం చేయాలని కోరుకుంటున్నాం మన ప్రెసిడెంట్ గారికి గౌరవ టెజర్ గారికి కుక్కడపల్లి సమాజం సమాజంలో కొత్తగా జాయిన్ అయిన మన జీడిమెట్ల శ్రీకాంత్ గారికి కుక్కడపల్లి సమాజం నుంచి సన్మానం చేయాలని కోరుకుంటున్నాము అట్లానే మన విజయ్ కుమార్ కి సపోర్టర్ గా వచ్చిన జగదీష్ గారు జీడిమెట్లలో ఉంటాడు నేను కూడా మీడే వచ్చి నేను కూడా సపోర్ట్ చేసా కుకడపల్లి సమాజానికి ముందుకు వచ్చినందుకు ఆయనకు కూడా సన్మానం చేసినాను మా కుక్కడపల్లి తరఫు నుంచి ధన్యవాదాలు సమాజాలకు శరణార్థులు అది మన సుఖాంత సపోర్ట్ తో నేను ఒక్కొక్కటి పల్లి సమాజంలో ముందు జాయిన్ అవ్వడం జరుగుతుంది ధన్యవాదాలు ఇక్కడ ఉన్న పెద్దలు పెద్దలు అందరూ కాలంగా ఆవిష్కరణ కోసం పిలిచినందుకు ధన్యవాదాలు అందరికీ అన పిలిచినందుకు చాలా ధన్యవాదాలు తెలుసుకుంటూ రోజు ఇంత మంచి ప్రోగ్రామ్ కి వచ్చేసినటువంటి బంధులకు అందరికి శరణ శరణార్థి అలాగే రోజు రోజుకు మన సంఖ్య కూడా పెరగాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అలాగే పెరిగి అంత విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను ధన్యవాదాలు గంగామేశ్వర ఆయన సిద్ధప్పకు మన ప్రెసిడెంట్ గారు సన్మానం శాల్వకం సన్మానం చేయాలని కోరుకుంటున్నాను అట్లానే సిద్ధప్ప గారు కూడా మన కుకటిపల్లి సమాజం గురించి చెప్పాలని కోరుకుంటున్నారు అందరికి శరణశులు ఒక్కసారి మన అప్పగారు ఉన్నప్పుడు చాలా మంచిగా ఉండేది అప్పుడు విన్నా ఇప్పుడు అదే విధంగా మన స్వామి వ్రతలు కానీ చాలా చాలా మంచి జరిగింది అన్నదాన కార్యక్రమం కానీ పద్ధతి కానీ ఏదైనా సరే ముందుండి చేస్తారు చాలా చాలా సంతోషం ఇంత ఎలా కనుక మాట్లాడలేదు ధన్యవాదాలు బంధుమిత్రులందరికీ శరణ శరణార్థులు ఈ రోజు మన నూతన క్యాలెండర్ ఆవిష్కరణ ఇక్కడ శ్రీ బ్రహ్మరామ మల్లికార్జున కళ్యాణ మండపంలో జరగడం అనేది చాలా సంతోషకరమైనది దీంట్లో మన క్యాలెండర్ లో ఈసారి క్యూఆర్ కోడ్ అనేది కొంచెం జనరేట్ చేసినాం ఎందుకు చేసామంటే ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం వేరే మీటింగ్ కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా మీ సమాజంలో మీరు ఏం చెప్పి ఏమేమి చేస్తారు అనే పాయింట్ అనేది అడుగుతారు మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పడమే కాదు దాన్ని చూపించాలి మనం ఏంటంటే మన దగ్గర ఇన్ని ప్రోగ్రామ్స్ అవుతున్నాయి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చాలా మంది భరతనాట్యం అనేది నేర్చుకుంటున్నారు బయట బట్ వాళ్ళకి ఒక్క ఆపర్చునిటీ కూడా ఏడ దొరకట్లేదు ఎయిదర్ వాళ్ళ ప్రోగ్రామ్స్ వాళ్ళు కానీ వాళ్ళే వేస్తారు ఇక్కడ ఏంటంటే బస్వ జయంతి ఉంది మనం ఎక్కడి నుంచో ఎవరినో తీసుకురావడం కంటే మన దగ్గర మన ఫ్యామిలీ మెంబర్స్ లో ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి మనం ఆపర్చునిటీ అనేది క్రియేట్ చేసి వాళ్ళతో చేపించడమే కాకుండా వాళ్ళు చేసింది పది మందికి తెలిసేలాగా మనం యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తున్నాం దీని ద్వారా ఏంటంటే వేరే వాళ్ళు ఎవరైనా మనం ప్రోగ్రామ్ చేద్దాం అనుకునే వాళ్ళు కూడా వాళ్ళు పిలిచి మరి వాళ్ళకి ఆపర్చునిటీస్ ఇస్తారు ఇంకొకటి ఏంటంటే మనం ఏదైతే క్యాలెండర్ ప్రింట్ చేయించినామో ప్రతి ఒక్క పర్ఫార్మెన్స్ వేలైతే భర్తనాట్యం ఎవరైతే చేశారో వాళ్ళు ప్రతి ఒక్క పర్ఫార్మెన్స్ ఫోటో అనేది క్యాలెండర్ లో అప్లోడ్ చేసి ఉంటారు దీని ద్వారా ఏంటంటే ఇంతమంది మన దగ్గర టాలెంటెడ్ పర్సన్స్ ప్రతి ఒక్క టాలెంట్ ని మనం ఎదుటలో చూపించవచ్చు ఈ పాయింట్ మీద సో మీరు ఏ ప్రోగ్రామ్ చేయాలన్నా కూడా వాళ్ళు ఎవరికి చెప్పినా కూడా మనం అనేది ఆపర్చునిటీ క్రియేట్ చేసి వాళ్ళ టాలెంట్ ని పది మందికి మనం పరిచయం చేయొచ్చు ధన్యవాదాలు మన టీం అందరికీ చాలా చాలా ధన్యవాదాలు